నమస్తే, TV triple nine న్యూస్కి స్వాగతం. నల్గొండ జిల్లా వాడపల్లి ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి తనకు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, తరచుగా బెదిరిస్తున్నాడని దామరచర్ల మండలం గణేష్పాడు గ్రామానికి చెందిన తేజావత్ వెంకటేశ్వర్లు అన్నారు. వాడపల్లి ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అదానీ సిమెంట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆయన సోమవారం జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్కు పొల్యూషన్ బోర్డు కార్యాలయంలో వేర్వేరుగా వినతి పత్రాలు అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ పదహారవ తేదీన తాను శూన్య పహాడ్ గ్రామం నుండి గణేష్ పహాడ్ గ్రామానికి వస్తున్న క్రమంలో అదాని సిమెంట్కు సంబంధించిన డ్రిల్లింగ్ హైడ్రా వెహికల్ తోలుతున్న డ్రైవర్ దుమ్ము తనపై పోశాడని అన్నారు. ఆ దుమ్ము పోయడం వల్ల నాకు అనేక ఆరోగ్య సమస్యలు వచ్చాయని అన్నారు. ఇబ్బంది గురైన నేను వంద నెంబర్కు కాల్ చేయగా రెండు గంటల తర్వాత వాడపల్లి పోలీసు అక్కడికి రావడం జరిగిందన్నారు. వచ్చిన పోలీసులు తనకు జరిగిన నష్టం గురించి వారు తనకు నష్టపరిహారం ఇప్పిస్తామని చెప్పడం జరిగిందన్నారు. కానీ నేను ఒప్పుకోకుండా కేసును పెట్టాలని అన్నారు. కేసు పెట్టినా కూడా ఇప్పటిదాకా రిసీవ్ కాపీ తనకు ఇవ్వలేదని అన్నారు. ఈ నెల మూడవ తేదీన వాడపల్లి ఏఎస్ఐ జోజీ తనను బెదిరించి కేసు వాపస్ తీసుకోవాలని బెదిరించారని అన్నారు. ఈ విషయంలో ఎస్ఐ కూడా ఏమీ చర్యలు తీసుకోవడం లేదన్నారు. ఎస్ఐ మరియు కంపెనీ వారిపై తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ విషయంలో తనకు న్యాయం చేయాలని అన్నారు.
గణే గణేష్ పహాడ్ గ్రామం సార్, దామరచర్ల మండలము. గత నెల నేను పన్నెండో తారీఖు రోజున తొమ్మిదో నెల ఇలా మా ఊరి నుంచి శూన్యపాడు నుంచి మా గణేష్పాడు విలేజ్కి వెళ్తుండగా అదాని సిమెంట్కి సంబంధించిన, అంటే ఇప్పుడు కొత్తగా తీసుకున్నారు అంబుజా సిమెంట్ అని, వాళ్ళు కోరి బ్లాస్టింగ్ చేస్తున్నారు. దానికి హైడ్రా డ్రిల్లింగ్ మిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రోడ్డు మీద నుంచి ఆ మిషనరీని తీసుకొని పోతున్న క్రమంలో ఆ అక్రమంగా మైనింగ్ నడుస్తుంది ఆడ. ఆ మిషనరీ దౌర్జన్యంగా తీసుకొచ్చేసి అక్కడ ఎటువంటి సెక్యూరిటీ గార్డ్ని పెట్టకుండా మా ఊరికి పోయే మెయిన్ రహదారి ఏమంటారు మిషన్ తీసుకొచ్చి ఆ మిషన్ పైన సేఫ్టీ ప్రికాషన్స్ ఏం లేదు, దుమ్ము ధూళి అంతా గులకరాలన్నీ నా మీద పడిపోయినాయి సార్. మొత్తం దుమ్ము పడిపోయి పైన కూడా దెబ్బ తగిలింది కొద్దిగా. అంతలోగే ఆ సెక్యూరిటీ వాళ్ళ వాళ్ళంతా గుంపు కూడి కారులో ఒక పది మంది దాకా వచ్చేసి నా మీద దౌర్జన్యానికి పాల్పడారు సార్. ఎమ్మటనే నేను భయపడి ఏం చేసినా అంటే ఎమ్మటనే హండ్రెడ్కి కాల్ చేసి పోలీసు వాళ్ళని పిలవడం జరిగింది. పోలీసు వారు కూడా హండ్రెడ్కి కాల్ చేసినా కానీ రెండు గంటల తర్వాత నాకు రీచ్ అయ్యి వచ్చారు. దాని తర్వాత ఫ్యాక్టరీ వాళ్ళకే అనుకూలంగా మాట్లాడి ఇప్పుడు నాకు ఎక్కడెక్కడ ఏం తాగినాయి అనేది అంతా ఫోటోలు తీసుకున్నారు, అంతా చేసుకున్నారు. ఆ డ్రైవర్ నన్ను కొట్టి పారిపోయే ప్రయత్నం చేస్తుంటే నేను వెహికల్ ఎక్క తాళం తీసుకొని పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తదుపరి ఇప్పుడు ఎస్ఐ గారికి రిసీవ్డ్ కాపీ అండి, నేను పిటిషన్ ఇచ్చినా కదా, రిసీవ్డ్ కాపీ ఏంటంటే పన్నెండో తారీఖు తొమ్మిదో నెల ఇచ్చినటువంటి రిసీవ్డ్ కాపీని ఇప్పటిదాకా రెండో తారీఖు మూడో తారీఖు దాకా కూడా నాకు ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేసిండు సార్ శ్రీకాంత్ రెడ్డి గారు, వాడపల్లి ఎస్ఐ గారు శ్రీకాంత్ రెడ్డి గారు, మళ్ళీ ఏఎస్ఐ జోగి జోజి గారండి. చాలా అంటే చాలా అసలు కుల దూషణ కానీ దూషణ కానీ అసలు ఏంద్రాబాయ్ పెద్ద పెద్ద వాళ్ళకి జోలికి పోయేది మీరు, మీరు తండా అయితే మీ గిరిజనులు మీరు ఏం చేసుకుంటారు, మీరు నువ్వు కేసు వాప తీసుకో, లేకపోతే నీ మీద థర్డ్ డిగ్రీ చేయాల్సి వస్తుంది. మొన్ననే దామరచర్ల మన కొండపూలు సంబంధించిన కొత్తగూడ సంబంధించిన ఒక యువకుడిని కొట్టినాము, నిన్ను కూడా అట్లా థర్డ్ డిగ్రీ చేయాల్సి వస్తుంది రా బాబు, నువ్వు మంచి మర్యాదగా వాపస్ కేసు తీసుకో అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తుండు సార్. నాకు నేను భయపడి డిఎస్పీ గారు కూడా చెప్పకుండా నేను ఎస్పీ ఆఫీస్ గారికి ఇప్పుడు రావడం జరిగింది సార్. ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి కూడా ఆ యొక్క విషయాన్ని వివరించాను. అదే రోజు వారు కూడా ఏం చెప్పారంటే, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు మీరు సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకుండా ఎందుకంటే మీరు రోడ్లు అంటే ఇంత హెవీ వెహికల్ తెప్పించి సెక్యూరిటీ గిక్యూరిటీ లేకుండా పర్మిషన్ లేని క్వారీ నడిపించడం ఏంది, మీ మీద విచారణ చేస్తాము, మీరు కంప్లీట్ చేయండి అని చెప్తే ఈరోజు వచ్చి ఇక్కడ కంప్లీట్ చేయడం జరిగింది సార్. దయచేసి ఆ అదాని సిమెంట్ అంటే అంబుజా సిమెంట్ వాళ్ళ గురించి నాకు ప్రాణహాని ఉంది సార్. నాకు తగిన న్యాయం చేసి చట్టరీత్యా చర్యని వాడపల్లి ఎస్ఐ గారి మీద కంపల్సరీగా మీరు తీసుకోవాలి. ఆడ ఉన్న దామరచర్ల మండలంలో మేము ఉన్న అంతా ఎవరైనా ఉండని, మేము గిరిజనులు లంబాడి వాళ్ళం అని అంటేనే ఇరుచుకు పడుతుండు, ముందు నుంచి ఇరుచుకు పడుతుండు. మరి ఎంతమందిని కొడతావు సార్ నువ్వు, ఎంతమందిని కొడతావు, ఎందుకు ఫైర్ చేయవు? మేము తప్పేం చేసినాము, మేము దౌర్జన్యం ఏం చేసినాము? నా దారిన నేను వస్తున్నా, అక్కడ ఊర్లో కూడా ఉండను, నేను బయట ఉండే వ్యక్తి నేను. నేను వస్తుంటే వాడు దౌర్జన్యంగా ఇది చేసుకొని వాళ్ళకి అనుసారంగా వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారో ఏం ముడుపు అప్పగెప్పించారో తెలియదు. పొల్యూషన్ ప్రాబ్లం ఉంది, పొల్యూషన్ ఎక్కువ ఉంది. అయినా కానీ మేము చూసి చూడనట్టుగా మా గ్రామ యువతకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఇస్తారని చెప్పి ఊరుకుంటుంటే ఉద్యోగ అవకాశాలు లేవు. మేము మా గ్రామాన్ని విడిచిపెట్టి వేరే గ్రామంలో బతకాల్సిన అవసరం ఉంది మాకు. ఇప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ కొనుక్కొని ఒక్కటంటే ఒక్క లీజు లేదు కోరికి, ఒక్క లీజు లేదు. అది పర్మిషన్ లేని కోరిని వాడు చేయకుండా వేరే వేరే కోరిని వాడి మాకు చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. బ్లాస్టింగ్ గిస్టింగ్ చేయడం వల్ల చాలా నష్టం జరుగుతుంది సార్. దయచేసి మీ మీడియా ద్వారా అయినా సరే వాళ్ళ కళ్ళు తెరవండి. నా యొక్క పిటిషన్ని పట్టించినందుకు నేను అనుమాన అవమానంగా భావించిన సార్. నాకు భయం వేస్తుంది వాడపల్లి ఎస్ఐ గారి గురించి. దయచేసి నా పిటిషన్పై చర్యలు తీసుకోండి సార్. దయచేసి దండం. నా పేరు తేజాద్ వెంకటేశ్వర్లు సార్, గణేష్ పహాడ్ గ్రామం, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లా సార్.